ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఐదు త్రయోదశుల పాటు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించారు అనంటే మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా అమ్మవారి దయ వల్ల నెరవేరుతాయి. అందుకు యథార్థంగా మన వంతు ప్రయత్నం అనేది మనం చేస్తూ ఉంటాము. ఏ ప్రయత్నం చేయకుండా దండం పెట్టుకొని దీపారాధనలు చేసి ప్రదక్షిణాలు చేసి రమ్మంటే అయితే రావు. మన వంతు ప్రయత్నం మనం చేస్తాము. అందుకే భగవంతుడు ఆశీస్సులు అనేటువంటి మనకు ఉండాలి కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు తెలియజేస్తుంటాను నాన్న. అలా ఐదు త్రయోదశుల పాటు మీరు ఆచరించండి. ఏం చేయాలి అనంటే ఐదు త్రయోదశులు సాయంత్రం పూట మీరు శివాలయానికి వెళ్ళండి. ఐదు త్రయోదశుల పాటు సాయంత్రం శివాలయానికి వెళ్ళి అక్కడ పంచామృతాలతోటి ఆ పరమేశ్వరుడికి అభిషేకం అనేది చేయండి. ఒకవేళ మేము పంచామృతాలు అనేది తీసుకెళ్ళలేదమ్మా అని అంటే మామూలు జలము అంటే నీటితో కూడా అభిషేకం చేయొచ్చు. కానీ ముందుగా ప్రిపేర్ అయితే కనుక పంచామృతాలతోటి సాయంత్రం పూట, ఉదయం పూట చేసేటము అనేటువంటి చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. కానీ సాయంత్రం పూట ఇది మాత్రం ప్రదోషకాలము అని అంటాము. ఆ సమయంలో అభిషేకము అనేది చేసి పంచామృతాలతో అభిషేకం చేసి, పంచామృతాలు తీసుకెళ్ళలేదు అనుకుంటే ఏది వీలైతే అది పళ్ళరసం కావచ్చు, గంగాజలం అంటాము, నీటితో కావచ్చు, అభిషేకం అనేది చేసి నువ్వుల నూనెతో దీపారాధన అనేది శ్రేష్టము, విశేషము. టాపిక్ నువ్వుల నూనెతో దీపారాధన అనేది చేసి నిత్య దీపారాధనకి ఎన్ని ఒత్తులు వేస్తారో అన్ని వేస్తే చాలు నాన్న. నిత్య దీపారాధనకి ఎన్నైతే ఒత్తులు వేస్తామో అన్నే వేయండి. నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయండి. చేసి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయండి. చేసి తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణం చేయటము అనంటే సగం వరకు చేసి అనంటే మనం అభిషేకం చేసినటువంటి ఆ జలము కావచ్చు, ఆ ద్రవ్యం ఏదైనా సరే బయటికి వెళ్ళేటువంటిది సోమసూత్రము అంటాము. జనరల్గా పానమట్టం అని సోమసూత్రం ఇలా ఉంటుంది, ఒక కాలువలాగా చిన్నగా. అలా ఉంటే కనుక అది దాటకూడదు కాబట్టి అక్కడ నుంచి మళ్ళీ వెనక్కి రావాలి. వచ్చి ధ్వజస్తంభం దగ్గరికి వస్తే ఒకటి ప్రదక్షిణము అని లెక్క. అలా ఏం లేదు, సోమసూత్రం అనేది ఏం కనబడట్లేదమ్మా అని అనుకుంటే పరమేశ్వరుడికి ఆ చుట్టూ కూడా మామూలుగా అన్ని ప్రదక్షిణాలు ఎలా చేస్తారో అలాగే ధ్వజస్తంభం వరకు చేరితే ఒక ప్రదక్షిణము. సోమసూత్రం అడ్డం ఉంటే మాత్రం దయచేసి అది దాటకూడదు కాబట్టి వెనక మళ్ళీ రివర్స్ వచ్చేసి ఎక్కడ మొదలు పెట్టారో అక్కడ వరకు చేరితే ఒక ప్రదక్షిణం అన్నట్టు. అలా తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. చేసి కాసేపు అక్కడే గుడిలో కాసేపు కూర్చొని శివ పంచాక్షరి మంత్ర జపం, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శివ పంచాక్షరి మంత్ర జపాన్ని జపించండి. మీరు తప్పనిసరిగా మంత్రాన్ని జపించటం వలన మీ మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక అనేటువంటిది భగవంతుడి అనుగ్రహం వలన త్వరగా నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భోళాశంకరుడు నాన్న అతి త్వరగా కనికరిస్తాడు. మనం ఏదైనా నమ్మకం విశ్వాసంగా గనక ఆచరించాము అనంటే డెఫినెట్గా అతి త్వరగానే మన మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది. అందుకే త్రయోదశి తిథి నాడు సాయంత్రం పూట, ఒకవేళ త్రయోదశి తిథి అనేది శుక్ర మనకి శనివారం నాడు కలిసి వచ్చింది అని అంటారా, ఎక్సలెంట్. శనివారం సాయంత్రం పూట గనక త్రయోదశి తిథి ఉండి ఉంటే చాలా చాలా శ్రేష్టము, మంచిది యథార్థంగా. అయితే ఆ త్రయోదశి తిథి అనేటువంటిది ఐదు త్రయోదశుల పాటు చేయండి. ఎప్పుడు కూడా పౌర్ణమి ముందు ఒక త్రయోదశి వస్తుంది, అమావాస్య ముందు కూడా త్రయోదశి వస్తుంది. త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, లేదా త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. నెలకి రెండు త్రయోదశులు వస్తాయి. ఆ విధంగా మీరు ఐదు త్రయోదశుల పాటు మీరు ఆచరించండి. అలా చేశారు అనంటే మాత్రం డెఫినెట్గా భగవదానుగ్రహం వల్ల మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.